బీఏఎస్ఎఫ్ ఇండియా నుండి మరో రెండు క్రిమి సంహారిక మందులు అందుబాటులోకి వచ్చాయి. హైదరాబాద్ పార్క్ హయత్లో వరి పంటకు వచ్చే దోమపోటు తెగుళ్ల కోసం వాలెక్సియా, మిబెల్యా పురుగుమందులను సంస్థ ప్రతినిధులు లాంచ్ చేశారు. ఈ క్రిమి సంహారిక మందుల వల్ల రైతులకు అధిక దిగుబడితో పాటు నాణ్యమైన పంట ఉత్పత్తులు సాధించవచ్చని సంస్థ బిజినెస్ డైరెక్టర్ గిరిధర్ తెలిపారు. భారతీయ వ్యవసాయ రంగం పురోభివృద్ధి సాధించేందుకు ఈ సరికొత్త ఉత్పత్తులు ఎంతగానో దోహదపడతాయన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గిరిధర్ ఆ, గిరిధర్ రాణువా, బీఏఎస్ఎఫ్ India limited agriculture solutions business ఆ, ఆ, నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ మనం ఇక్కడ కలుస్తున్నది భారతీయ వరి రైతులకు మేము రెండు నూతన ఆవిష్కరణలు తీసుకొచ్చామండి, మెబిలియా అండ్ వెలెక్సియో. ఆ, భారతదేశంలో వరి పంట చాలా ఇంపార్టెంట్ అండి మనకు. ఎందుకంటే ఆ, వరి అనేది మన ప్రధానమైన ఆహార పంట. విస్తీర్ణంలో చూసుకున్నట్టయితే భారతదేశం మొదటి స్థానంలో, ఉత్పాదనలో చూసుకున్నట్టయితే రెండో స్థానంలో, ఉత్పాదకత చూస్తున్నట్టయితే మనం ఏడో స్థానంలో ఉన్నాం. మన భారతీయ వరి రైతులు ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ ఆ, వరి పండిస్తున్నారు. వా వారి అందరి కోసం మేము ఈరోజు రెండు ప్రోడక్ట్స్ తీసుకురావడం జరిగింది. మ్యాక్సిమం టిల్లరింగ్ స్టేజ్ అవస్థలో, అంటే అధిక పిలకలు కలిగే దశలో పాము పొడ తెగలు వరి పంటను అఫెక్ట్ చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకు నష్టాలు కలుగజేస్తుంది. అలాగే ఆ, చిరుపొట్ట దశలో ఆ, సుడిదోమ ఇన్ఫెస్టేషన్ వచ్చేసి దాదాపు ఇరవై ఐదు నుంచి యాభై శాతం నష్టాలు ఆ, కలిగే ఆ, అవకాశం ఉంది. ఈ రెండు సమస్యలకు మేము మెబిలియా షీత్ బ్లైట్ కోసం, అలాగే వెలెక్సియో బీపీహెచ్ కోసం తీసుకురావడం జరిగింది. వీటిని రైతులు ఆ, వాడి as per label recommended dose plus recommended water వాల్యూమ్తో దీన్ని వాడి మీ పంటను సురక్షితంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాం.
సార్, ఈ సేంద్రియ పదార్థాలతో తయారు చేశారా ఇవి? ఈ ఏంటి ఇది? అదే.
ఏదండి? సో వెలాక్సియో అనేది ఒక కొత్త కెమిస్ట్రీ అండి. ఆ, మనము ప్రెక్సియో అనే యాక్టివ్ దీంట్లో ఉంది. ఆ, స్- మనము భారతదేశం ఫస్ట్ కంట్రీ దీన్ని లాంచ్ చేయడంలో. అలాగే మెబిలియా చూసుకున్నట్టయితే ఆ, దీంట్లో రివైజాల్ అనే యాక్టివ్ ఉంది. ఆ, ఇదొక మిక్చర్ ప్రోడక్ట్, రివైజాల్ మరియు జీమియంతో కలిగి. రెండు ప్రోడక్ట్స్ కూడా పిహెచ్ఏ వచ్చేసి మెబిలియాకు పదిహేను రోజులు, అలాగే వెలాక్సియోకి వచ్చేసి ముప్పై ఏడు రోజులు. సో మనం కరెక్ట్ రికమెండెడ్ టైంలో గాన దీన్ని ఆ, ఉపయోగించినట్లయితే మనకు హార్వెస్టింగ్ టైంలో మన ప్రొడ్యూస్ అనేది సేఫ్ అండి.
ఓకే, ఎక్కడైనా టెస్టింగ్ చేశారా? దీని ఫలితాలు ఎలా ఉన్నాయి?
అక్రాస్ the country మనము దీన్ని టెస్ట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే మనము రెగ్యులేట్ రెగ్యులేటరీ అప్రూవలే కాకుండా మనం రైతుల దగ్గర డెమాన్స్ట్రేషన్స్ ఇవ్వడం జరిగింది. దాదాపు నలభై వేల రైతులు ఆ, ఈ రిజల్ట్స్ చూశారు. ప్లస్.